అక్షయ తదియ అంటారు. ఒక్క ఆ తదియ నాడు మాత్రమే నిజరూప దర్శనం. మిగిలిన రోజులన్నిటా కూడా నాకు చందనాన్ని అలదండి. ఎంత పుట్టమట్టిలో నేను దొరికానో అంత చందనంతో నన్ను సంవత్సరంలో అలది లోపల ఉంచాలి. ఒక్క వైశాఖ శుక్ల తృతీయ నాడు మాత్రం ఆ గంధమంతా ఒలిచేస్తే నా నిజరూప దర్శనాన్ని ప్రజలకి ఇస్తాను. ఆనాడు భక్తులైనటువంటి వారు ఎవరు నన్ను దర్శనం చేస్తారో వాళ్ళకి నా దివ్యమైనటువంటి అనుగ్రహము లభిస్తుంది అని ఆనాడు ఆయన ఆనతిచ్చిన మేరకి పురూరవుడు ఆ చందనంతో అనులేపనం చెయ్యడం అనేటటువంటి ప్రక్రియని ఆనాడు ప్రారంభించాడు. ఆనాడు ప్రారంభించినటువంటి ఆ ప్రక్రియ ఈనాటికి సింహాచల క్షేత్రంలో అలాగే కొనసాగుతోంది. అందుకే చందనంతో అలది గబుక్కుని దేవాలయంలో కడితే పెద్ద శివలింగమా అన్నట్టుగా ఉంటాడు. అసలు శివుడికి